హాయ్ ఫౌండర్స్, ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఒక మంచి ఆడియోనైతే మీ ముందుకు, మంచి మెసేజ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. చాలా మంచి విషయాలైతే ఇందులో ఉన్నాయి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మన యాష్ ముఫారే గారు మన సైట్ బ్రేకప్ చేసినప్పటి నుంచి W W W dot onpassive dot com website అఫీషియల్గా, ఓఎస్ కూడా, ఈ రెండు వెబ్సైట్లు కూడా బ్రేక్ అవున బ్రేక్ అయినప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా ఏమేమి జరిగే విషయాలని కూడా మీ అందరికీ కూడా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైనటువంటి వార్తలు, అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనకైతే నాకైతే అనిపిస్తుంది. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా కాన్ఫిడెంట్ గా ఉండగలుగుతారు, చాలా నమ్మకంతో విశ్వాసంతో కలిసిమెలిసి ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఆ మేరకే ఈ ఆడియో చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఫర్ ఫౌండర్స్, అఫిలియేట్స్ మాత్రమే. మన ఆన్ ప్యాసివ్స్ ఎవరైతే ఇది వరకు వచ్చారో ఉన్నారో వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలతో నేను ఈరోజు ఈ ఆడియో టాపిక్ ని స్టార్ట్ చేస్తున్నానండి. చాలా ఒక పాత వ్యవస్థాపకుడి అభిప్రాయాలు, అంటే ఒక పాత ఫౌండర్ నుండి వారి అభిప్రాయం. నా జీవితానికి సంవత్సరాలు జోడించిన అత్యంత ఉత్తేజకరమైన సాంకేతిక ప్రయాణంలో ఉన్నాను. ఇది మనం ఆలోచన చేయాలి. ఆయన జీవితంలో కొన్ని సంవత్సరాల నుంచి జోడించిన అత్యంత ఉత్తేజకరమైనటువంటి సాంకేతిక ప్రయాణంలో ఉన్నారంట. అంటే అటువంటి గొప్ప టెక్నాలజీలో వాళ్ళు ఉన్నారంట కొన్ని సంవత్సరాల నుంచి. అంటే దాదాపుగా నాకు తెలిసి మన ఆన్పాసివ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ నుంచి, రైట్. శ్రీ యాష్ ముఫారే గారు యజమానిగా ఉన్న కంపెనీలో నేను భాగం కావడం నా అదృష్టం మరియు ఆశీర్వాదం అని నేను ఎప్పుడు తలుచుకుంటాను. ఆయన నిర్మిస్తున్న కంపెనీ శ్రీ యాష్ ముఫారే మరియు ఆయన సాంకేతిక బృందం గొప్పతనానికి ముందున్నాయని ప్రపంచానికి చూపించడానికి సిద్ధంగా ఉన్న అపరిమిత విజయ సంస్థ. అంటే మన సాంకేతిక బృందం యాష్ గారి మేధస్సుతోటి, టెక్నికల్ టీం వాళ్ళు చేసినటువంటి కృషితోటి ఒక గొప్ప ఆ దాన్ని ఏమంటారు, చాలా వండర్ఫుల్ షేప్ నైతే మంచి టెక్నాలజీ అయితే క్రియేట్ చేశారు. ఇది ప్రపంచానికి ఒక నాంది అవబోతోంది. ప్రపంచానికి చూపించడానికి సిద్ధంగా ఉన్న అపరిమిత విజయ సంస్థ. It's an unlimited victory అనమాట. మన మన వ్యవస్థ, మన system, it's an unlimited system. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, అన్లిమిటెడ్ విక్టరీ సిస్టమ్. కాబట్టి ఆయన మునుపటి కంపెనీలో అభివృద్ధి చేయబడిన డిజిటల్ ఉత్పత్తులు ఇంటర్నెట్లో మరే ఇతర సాంకేతిక కంపెనీ కంటే మైళ్ళ దూరంలో ఉన్నాయి. ఆన్పాసివ్ కంపెనీ ఇదివరకే ఆల్రెడీ ప్రపంచంలో చాలా టెక్నాలజీ ఉండింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి యాష్ ముఫారే గారు యాష్ ముఫారే గారు టెక్ టీంతో కలిసి ఆయన మేధస్సు తగ్గట్టుగా ఆయన ఏమైతే అనుకున్నారో, డిజైన్ చేసుకున్నారో బ్రెయిన్లో, దాన్ని ఆచరణలో పెట్టడం కోసం సెవెన్ ఇయర్స్ ఇప్పుడు పట్టింది. ఈ సెవెన్ ఇయర్స్ గా అతను ఏమైతే సృష్టించాడో ఆ టెక్నాలజీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక కంపెనీలు ఏవి కూడా మైళ్ళ దూరంలో ఉన్నాయంట. మన కంపెనీకి సాటి రావు. అంటే మన కంపెనీ ఎక్కడుంది, ఎలా ఉంది, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఇదివరకు మాట్లాడుకున్నాం, మన company it's a space station నుంచి లీడ్ చేసే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉంది అని. దాదాపుగా నాలుగు లక్షల ఇరవై రెండు వేల కిలోమీటర్లు, దాదాపుగా నాలుగు లక్షల అరవై నాలుగు వేల కిలోమీటర్లు, ఇరవై ముప్పై రెండు కిలోమీటర్లు, ఏదో సమ్ సమ్ ఫిగర్ పక్కా క్లారిటీగా నేను చెప్పలేను, but four lakh fifty thousand plus kilometres పైన మన స్పేస్ స్టేషన్ నుంచి మొత్తం లీడ్ చేసే కెపాసిటీ, భూమిని మొత్తం లీడ్ చేసే కెపాసిటీ మన టెక్నాలజీకి ఉందని ఏ రోజో మాట్లాడుకున్నాం. కాబట్టి ఇక్కడ ఈ టెక్నాలజీ ఎలా ఉంది అంటే ప్రపంచంలో ఎవరూ వెళ్ళలేనటువంటి అంత దూరంలో అంత గొప్పగా మన టెక్నాలజీ ఉంది. వాళ్ళకి అందనంత అందనట్టు అందుకోకుండా దూరంగా ఉన్నటువంటి అంత దూరంలో, అంత మైళ్ళ దూరంలో మన కంపెనీ ఉందని మీరు ఇక్కడ బాగా నిర్ధారించుకోవాలా. అందుకే ఆడియో ఏదైనా చేసేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు మీరు దయచేసి వినండి. ఎందుకంటే మేము ఇవన్నీ కూడా మనం ఏదో చూసుకుంటే మనం చెప్పేది కాదు, మనకున్న విషయాల్ని మనం తీసుకుంటాం, అవగాహన చేసుకుంటాం. ఈరోజు ఒక మంచి ఒక గొప్ప ఎల్సీ మెంబర్ మనకి పంపించినటువంటి ఒక గొప్ప మెసేజ్ ద్వారా మీ అందరికీ ఈ ఆడియో టాపిక్ నేను చేయడం జరుగుతుంది. అందులో ఒక భాగమే ఈరోజు ఈ ఆడియో మెసేజ్. మీ అటువంటి సిచ్యుయేషన్ లో మనకి ఇంత గొప్ప విషయాలు ఒక ఒక వ్యక్తి నుంచి, ఒక గొప్ప వ్యక్తి నుంచి మనకి ఇవన్నీ రావడం, వాటిని మనం ఇక్కడ ఇలా షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనకి మంచి ఘడియలైతే మొదలయ్యాయి my dear friends. మంచి ఘడియలైతే మనకి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకు మనం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు అనేవాళ్ళు యాష్ గారు మనకు దాదాపుగా జనవరి సెకండ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి సెకండ్ నుంచి మనకు చెప్పేవాళ్ళు, are you ready, are you ready, it's booming, are you ready అని. అంటే ఎందుకు ఇంతగా డిలే చేశారంటే కాంపిటీటర్స్ ఎక్కడెక్కడ మన కంపెనీ మీద అటాక్ చేయగలుగుతారో అని చెప్పేసి మాత్రమే కేవలం ఆపగలిగారు తప్పించి ఇంకా వేరే ఏం లేదు. ఆ ఎస్ఈసి కేసు విషయంలో కూడా అంతే. అక్కడ యుఎస్ ఫెడరల్ కోర్టులో జరిగినటువంటి ఆ వాదోపవాదాలు ఏదైతే ఈ A party B party motion discussions, ఈ సెటిల్మెంట్ డాక్యుమెంట్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా ఏమైతే జరిగాయో ఇప్పుడు దాకా అన్నింటిలో కూడా మన కంపెనీ కొన్ని లోతైన విషయాలు లోపలే మాట్లాడారు. ఆ కోర్టు వరకే పరిమితంగా మాట్లాడగలిగినారు. అటువంటి విషయాలు ఎవరు కూడా గెస్ చేయలేకపోయారు. That is Ash Mufareh sir. అందు అంటే ఇదివరకే మనం చూసినటువంటి టెక్నాలజీ పరంగా ఉన్నటువంటివి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాట్ జీపీటీ తీసుకోండి, అది కూడా ఒక సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్, అంటే అది కూడా ఒక అసిస్టెంట్. చాట్ జీపీటీ అనేది ఒక ఏఐ అసిస్టెంట్ అనమాట. ఆ తర్వాత మొన్న రీసెంట్ గా చైనా వాళ్ళు కూడా ఒకటి రిలీజ్ చేశారు, అది కూడా అంతే, జస్ట్ అది కూడా ఒక ఏఐ అసిస్టెంట్ అంతే. ఇట్లాంటి టూల్స్ మాత్రమే బయట అందుబాటులో ఉన్నాయి తప్పించి అది కూడా రియల్ టైమ్ అనలిటిక్స్ ఎక్కడ కూడా లేదనమాట. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా లేదు. ఒక ఆన్ ప్యాసివ్ లో మాత్రమే ఓ ట్రాకర్ అనేది it's a real time analytic software. Plus దాంతో పాటు మన ఆన్ ప్యాసివ్ లో మనకి ఎప్పుడో చెప్పారు యాష్ గారు, all A I digital tools in one under umbrella అని. అంటే ఒక గొడుగు కింద అన్ని కూడా ఉండగలుగుతున్నాయి. ఒక ఇంటిలో అన్ని ఉన్నట్టు, ఒక షాప్ లో ప్రతి మీకేం కావాలి అన్ని ఉన్నట్టు, that is అటువంటి డిజిటల్ షాప్ మన ఆన్ ప్యాసివ్ కంపెనీ. అందుకు మీరు ఫ్రాంచైజీలో అని చెప్పారు. Founders is equal to franchises, affiliates also. ప్రతి ఒక్క ఆన్ ప్యాసివ్ అని కూడా లోపల రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అందరూ కూడా మన కంపెనీలో ఒక ఫ్రాంచైజీతో సమానం. ఒక ఫ్రాంచైజీ అంటే ఒక షాప్తో సమానం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క టూల్ జస్ట్ మీరు ఓమెయిల్ రిజిస్టర్ చేసుకుంటే, జస్ట్ ఓమెయిల్ రిజిస్టర్ చేసుకుంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఓమెయిల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు టెన్ ఓ కాయిన్స్ లభిస్తున్నాయి welcome bonus కింద. నెక్స్ట్ అలాగే మీరు ఓ ట్రాక్ ఇది ఓ వెరిఫికేషన్, మన కంపెనీ ఇచ్చినటువంటి కేవైసీ, హై టెక్నాలజీ కేవైసీ, ఈ కేవైసీ మనం కంప్లీట్ చేసుకున్నట్టయితే అక్కడ మనకు అదనంగా ఒక పది ఓ కాయిన్స్ రాగలుగుతాయి. అంటే మొత్తం కలిపి ట్వంటీ ఓ కాయిన్స్ అంటే ఇరవై యుఎస్ డాలర్స్ అనమాట. అంటే ఇక్కడ ఒక onpassive affiliate గా ఒక యూజర్ ఫ్రీ కస్టమర్ లోపలికి వచ్చినా కూడా ఒక పైసా ఖర్చు లేకుండా ఇన్ని టూల్స్ మొత్తం ఎన్నైతే మన onpassive కంపెనీలో ఇప్పుడు దాకా యాభై నుంచి యాభై మూడు డిజిటల్ టూల్స్ అయితే సిద్ధంగా తయారు చేసి ఉంచారు. ఏడు సంవత్సరాలుగా కష్టం అది యాష్ ముఫారా గారిది ప్లస్ మన టెక్ టీమ్ బృందం వాళ్ళది. వాళ్ళు ఇదివరకు తయారు చేసినటువంటి ఈ టెక్నికల్ టూల్స్ ని, ఈ టెక్నాలజీ టూల్స్ ని ఆల్రెడీ కొంతమంది నమ్మక ద్రోహం చేసి వాటిని ఇతర కాంపిటీటర్స్ కి అమ్మడానికి సాహసోపేతంగా ఒక సాహసం చేశారు. అక్కడ వాళ్ళు నాశనమయ్యారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఏంటంటే భగవంతుడు మన వైపు ఉన్నాడు. ఇంతకు ముందు తయారు చేసినటువంటి టెక్నాలజీ టూల్స్ కంటే ఇప్పుడు అదే టూల్స్ ని ఇంకా మెరుగ్గు మెరుగ్గా తయారు చేయడం జరిగింది యాష్ ముఫారే గారు. ఇంకా అద్భుతంగా, అంటే ఎవరు కూడా ఈ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసేయడానికి వీలు లేనంతగా గొప్పగా తయారు చేసి ఆల్రెడీ ఇప్పుడు సిద్ధంగా ఉంచారని అర్థం. కాబట్టి మనవి కాపీ చేసినటువంటి ఆ టూల్స్ ఏవైతే ఉన్నాయో, వేరే ఇతర కంపెనీలు ఏవైతే ఉన్నాయో, కాంపిటీటర్స్ ఉన్నాయో వాళ్ళకి సమానంగా ఉంటాయని వాళ్ళు భావించారు. వాటికి ధీటుగా అద్భుతంగా ఇంకా తయారు చేసి ఉంచారు. దీన్ని కూడా చాలా రహస్యంగా ఉంచారు. కాబట్టి ఈ విషయాన్ని మనకి ఇక్కడ చాలా క్లిష్టంగా తెలిసిపోయేటట్టుగా నీట్ గా చాలా క్లియర్ గా ఇచ్చారు. దీన్ని మనందరం గ్రహించాలి. ఎందుకంటే యాష్ ముఫారే గారు అతని సాంకేతిక గొప్పతనానికి ముందుందని, అతను ఇప్పుడు నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మన కంపెనీ నుంచి సెవెన్ ఇయర్స్ గా అతను ఏం కష్టపడుతున్నాడో, ఎలా చేస్తున్నాడో అనే విషయాన్ని ఇప్పట్లో వీళ్ళెవరు కూడా కనుక్కోలేకపోతున్నారు. Because ఎందుకంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే మన టూల్స్ ని ఇతర కాంపిటీటర్స్ కి రహస్యంగా మన మన విషయాలన్నీ కూడా షేర్ చేశారు కొంతమంది దుర్మార్గులు. అందుకోసమే మనం త్రీ ఇయర్స్ గా వెయిట్ చేయాల్సి వచ్చింది. త్రీ ఇయర్స్ గా ఇప్పుడు దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. అటువంటి విషయాలు ఇప్పుడు మళ్ళీ అగైన్ అక్కడి నుంచి ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నడుస్తుంది. అంటే జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మన యాష్ ముఫారా గారు ఇంతకు ముందు తయారు చేసినటువంటి ఆ ఫైవ్ ఇయర్స్ కష్టం కంటే ఇప్పుడు ఇంకా మెరుగ్గా తయారు చేసి ఉంచారంట. అద్భుతమైనటువంటి రహస్యం ఇది. చాలా మంచి విషయాలు. నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మిస్టర్ యాష్ ముఫారే కొత్త కంపెనీ నిర్మించిన ఏ ఉత్పత్తి గురించి ఆ కంపెనీలకు ఎటువంటి ఆధారాలు లేవు. అందుకే మనందరికీ కూడా ఎవరికి తెలపడం లేదు.
మన కంపెనీ లోపల విషయాలు ఇలా జరుగుతున్నాయి, మనం ఈ విధంగా డెవలప్ అయ్యాం, ఈ విధంగా చేశాం, ఇది మీకోసమే, ఇది ప్రపంచానికంతా మనం ఇలా చేసుకుంటూ వస్తున్నాం, అద్భుతమని ఎప్పుడు కూడా మన యాష్ ముఫారే గారు మనకు చెప్పట్లేదు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఆయన అసలు మర్మం వదలట్లేదు. ఎందుకోసం అంటే ఆల్రెడీ మనం దెబ్బతిన్నాం కాబట్టి మరొకసారి ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వబోరు యాష్ ముఫారే గారు.